ఈ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ mancherial శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారికి, అదేవిధంగా జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, అదేవిధంగా ఈ అధికారులందరికీ కూడా నా నమస్కారాలు. మనకి ప్రతి గ్రామ పంచాయతీలో కూడా 28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ఈ ప్రజాపాలన అభయహస్తానికి సంబంధించిన దరఖాస్తులన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఒక రోజు ముందే, 1కి 2 రోజుల ముందే ప్రతి ఇంటికి కూడా మన అధికారులే వచ్చి వాళ్ళకి అప్లికేషన్ ఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ ఫామ్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎవరికి ఎక్కడ ఎటువంటి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ఏ జిరాక్స్ సెంటర్లో కానీ ఆ సెంటర్లో పోయి వాళ్ళకి డబ్బులు పెట్టి అప్లికేషన్ ఫామ్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకే ఇంటింటికి వచ్చి అప్లికేషన్ ఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు అక్కడ రాలేదనుకున్నా కూడా మన గ్రామ పంచాయతీలో మనం అడిషనల్గా అప్లికేషన్ ఫామ్స్ తీసి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా అప్లికేషన్ ఫామ్లో మనకి ఫిల్ చేయాల్సిన కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. ప్రతి ఈ స్కీమ్కి సంబంధించి ఎట్లా ఫిల్ చేయాలి ఏంటిది అనేది కూడా ఇప్పుడు కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇందులో ఎవరైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు, ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మేము ఈ రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకొని రావాలి. అండ్ మీ కుటుంబ సభ్యుల వివరాలు. అండ్ దాంట్లో మనకి 5 స్కీమ్స్, గృహజ్యోతి పథకానికి సంబంధించిన స్కీమ్స్ మనకి ఎన్ని యూనిట్స్ మనం వాడుతున్నాం అనేది ఒకటి ఫిల్ చేయాలి. ఇందిరమ్మ ఇండ్లు అవసరం ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్, ఒకవేళ ఎవరైనా అమరవీరులు కానీ అప్పుడు మనకి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉంటే వాళ్ళ డీటెయిల్స్ ఫిల్ చేసి, రైతు భరోసాకు సంబంధించి కొత్తగా కౌలు రైతులు ఉంటే కౌలు రైతులకు సంబంధించి దాన్ని ఫిల్ చేసేసి మీరు ఎక్కడ చేస్తున్నారో ఆ డీటెయిల్స్ ఫిల్ చేయండి. ఒకవేళ మీకు ల్యాండ్ లేదు, ఏం లేదు, మీరు కూలి పని చేస్తున్నారు అనుకో కూడా దానికి కూడా సంబంధించి మనకి 12,000 రూపాయలు ఉంది వ్యవసాయ కూలీలు ఎవరైనా ఉంటే అది కూడా ఫిల్ చేసుకోండి. మహాలక్ష్మి పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా 2,500, అదే 500కి gas cylinder, gas connection number ఇవ్వడం మర్చిపోవద్దు. ఈ రకంగా మీకు ఎటువంటి స్కీమ్ అప్లికేబుల్ ఉంటుందో, ఏ స్కీమ్కి మీరు అర్హులైతే ఉన్నారో ఆ ప్రతి స్కీమ్కి కూడా డీటెయిల్స్ ఫిల్ చేయండి. మా దగ్గర కూడా మీకు ఫిల్ చేసేటప్పుడు కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా, ఏమైనా తెలుసుకోవాలంటే ప్రతి దగ్గర కూడా మేము ఒక 5-10 కౌంటర్స్ పెట్టినాం. అట్లానే హెల్ప్ డెస్క్ కూడా పెట్టినాం. మీకు ఏదైనా ఫిల్ చేయలేకపోతున్నారు, ఇబ్బందిగా ఉంది, ఎట్లా ఫిల్ చేయాలో తెలియట్లేదు, అటువంటిది ఏమున్నా కూడా అధికారులం అంతా కూడా మీకు అందుబాటులో ఉంటాం. మీరు ఎట్లా ఫిల్ చేయాలి, దాన్ని ఎట్లా రాయాలి, ఎక్కడైనా మీకు ఇబ్బంది డౌట్ ఏమున్నా కూడా మేము ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాం. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా చేసుకుంటాం. మీకు ఎక్కడ ఈ దరఖాస్తులకు సంబంధించి ఎక్కడైనా మాకు దరఖాస్తులు తక్కువ పడ్డాయి, లేదంటే దరఖాస్తులకు సంబంధించి ఏమైనా డబ్బులు అడుగుతున్నారు, లేకపోతే ఫిల్ చేయడానికి ఎవరైనా హెల్ప్ చేయట్లేదు, అటువంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా చెప్పండి, మేము ఖచ్చితంగా దాన్ని రెక్టిఫై చేసి మా అధికారులకు ఇప్పుడే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఈ రోజే కాదు, మనకి రేపు ఎల్లుండి మన గ్రామ పంచాయతీలో పంచాయత్ సెక్రటరీ అక్కడే ఉంటారు, లేకపోతే ఇంకెవరైనా అక్కడ అప్లికేషన్స్ కూర్చొని అక్కడే పంచాయత్ సెక్రటరీ ఉంటారు. ఈ రోజు మిస్ అయిన వాళ్ళు, ఈ రోజు ఇంటి దగ్గర లేని వారు, వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన గ్రామ పంచాయతీకి వచ్చి ఎక్కడైతే పంచాయత్ సెక్రటరీ ఉంటారో అది 6వ తారీఖు వరకు మీ అప్లికేషన్స్ మీరు ఖచ్చితంగా ఇవ్వచ్చు, ఖచ్చితంగా తీసుకుంటాం. ఎక్కడైనా మీకు తీసుకోలేదు అట్లాంటి ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి కానీ మా తహసీల్దార్ దృష్టికి కానీ ఎవరి దృష్టికి తీసుకొచ్చినా కూడా మేము అది రెక్టిఫై చేసుకుంటాం. అదే కాకుండా ఇంతకుముందు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ కొన్ని పాయింట్స్ మెన్షన్ చేయడం జరిగింది. ఈ R&R colony Rapalli కావచ్చు, పర్తన్పల్లి కావచ్చు, వేరే వాళ్ళకి ప్లాట్స్ వచ్చినాయి, అవి ఖచ్చితంగా కూడా మేము వెరిఫై చేపిస్తాము. అట్లనే కొన్ని అసైన్మెంట్ ల్యాండ్స్కి సంబంధించిన డీటెయిల్స్ చెప్పడం జరిగింది. అసైన్మెంట్ ల్యాండ్స్ మీకు ఉంటే కనుక మీకే వచ్చి ఉంటే అది పట్టా ఇవ్వడానికి ఏమి ఇబ్బంది లేదు, అది కూడా మేము వెరిఫై చేస్తాము. 70,000కు సంబంధించి కూడా కొంతవరకు వర్కౌట్ చేస్తాము. అందులో ఒక 1200 మెంబర్స్కి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. అంటే ఒకరికి 35,000, ఒకరికి 16,000, ఒకరికి 40,000 అట్లా వచ్చాయి. అది ఖచ్చితంగా మనం గవర్నమెంట్కి రాసి గవర్నమెంట్ నుంచి కూడా సపోర్ట్ తీసుకుంటాం. ఇందులో ఏంటంటే ఆల్రెడీ 70,000 వచ్చిన వాళ్ళు కూడా
ఈ గ్రామానికి ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు చెప్పినాం ఈ 6 పథకాల గురించి. చెప్పినప్పుడు మీరు అందరూ సరే చేస్తారు కావచ్చు అనుకున్నా, ఇంత చేస్తారని మీరు కూడా అనుకోలేదు తెలుసు. అప్పుడు నమ్మలేదు అనుకుంటా పూర్తిగా. ఇవాళ చేసినాకనే మమ్మల్ని వచ్చినాం ఇక్కడికి. ఇంతవరకు ఎన్నికైనా గ్రామానికి రాలేదు, ఇవాళ వచ్చినాయి. మళ్ళీ ఏదైతే 6 పథకాలు చెప్పినామో అందులో 2 పథకాలు 9 తారీఖు దాదాపు 25 రోజుల కింద, 22 రోజుల కింద మొదలుపెట్టడం జరిగింది. దాంట్లో ఒకటే మహిళలకు బస్సు ఎక్కినామా ఇప్పటివరకు? మహిళలు చెప్తారు ఎక్కిరా లేదా? ఎక్కిన వాళ్ళందరూ చేతులు అవటారు ఒకసారి. ఎక్కిరా? ఎప్పుడైనా ఒకసారి అలిగి తల్లిగారింటికి పోయినరా లేదా? ఆ తలిగిపోయినరా? అలిగిపోతే మళ్ళీ తెల్లారి బతిలాడుకుంటూ వచ్చిండా? అది ఆల్రెడీ బస్సు మొదలైంది. ఇంకోటి ఆరోగ్యశ్రీ పథకం గురించి ఒక విషయం చెప్పాలమ్మా. ఈ పథకం 2004లో అప్పుడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయనే బాబు కొంచెం పక్క అందరు ఇంట్లో పెట్టుకొని ఈ ఆరోగ్యం ఒక పెద్ద సమస్య అయింది బీద వాళ్ళకని చెప్పి ఆ రోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకం స్టార్ట్ చేసి మొదలుపెట్టి ఆ పథకం మొదలుపెట్టి బీద వాళ్ళందరికీ అప్పటి వరకు ఎవరైతే ఈ ప్రైవేటు హాస్పిటళ్ళల్లో పెద్ద పెద్ద హాస్పిటళ్ళల్లో కనీసం గేటు దాకా కూడా పోని పరిస్థితులలో ఆ రోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి పూర్తి అంటే రోజు కూలి చేసుకుని బతికే కూలి వాళ్ళకు కూడా హైదరాబాద్ పెద్ద పెద్ద హాస్పిటళ్ళకు పోయి వైద్యం చేయించుకున్నందుకు ఆ రోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఆద్యం దాదాపు 16-18 రోగాలకు సంబంధించి అనుమతించడం జరిగింది. దాని తర్వాత కాలక్రమేణా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొదలు 2 లక్షలు చేసిండ్రు, ఆ తర్వాత 5 లక్షల వరకు చేసిండ్రు. ఆ రోజుల్లో ఏంటంటే ప్రతి నెల ఈ ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్ని డబ్బులైనా కూడా ప్రభుత్వం హాస్పిటల్కి చెల్లిస్తుండే. సరే, ఆ తర్వాత 2-3 నెలలు ఇప్పుడు చెల్లించదు. దాన్ని కాంగ్రెస్ పార్టీ 2014 దిగిపోయే నాటికి 5 లక్షల రూపాయల వరకు చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రైవేట్ ఆసుపత్రులను పెంచి వాళ్ళకు లాభం కలిగించే విధంగా చేస్తేందుకు ఆ పథకానికి పైసలు ఇవ్వకుండా, హాస్పిటల్కి పైసలు ఇవ్వకుండా చేసి అక్కడ అప్పుడు పైసలు డబ్బులు ఇవ్వకపోతకు డబ్బులు ఇవ్వకపోయే వరకు ఏం చేశారంటే బీదవాళ్ళ హాస్పిటల్కి పోతే మీకు దీనికి ఆరోగ్యశ్రీ, ఈ రోగానికి ఆరోగ్యశ్రీ వర్తించది, దీనికి వర్తించది, దానికి వర్తించని చెప్పి ఎట్లనే చేసి వాళ్ళు వాపసు పంపే కార్యక్రమం. ఒకవేళ తీసుకుంటే మొదలు నువ్వు డబ్బులు కడితేనే వైద్యం మొదలు పెడదామని చెప్పి ఈ రకంగా బీదవాళ్ళు ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈ 10 సంవత్సరాలు అదే జరిగింది. దానికోసమే ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇదివరకు ఉన్న 5 లక్షలు 10 లక్షల వరకు చేసి మీకు.